నమస్తే అండి. ఈ వీకెండ్ మేము మా సిస్టర్ వాళ్ళు కలిసి ఎక్కడికన్నా బయటికి వెళ్దాము అనుకున్నాము. అప్పుడు అందరం కలిసి మనం లక్నవరం లేక్ వెళ్దాము అనేసి డిసైడ్ అయిపోయాము అనమాట. ఇది ప్లానెడ్గా కాకుండా అప్పటికప్పుడు జస్ట్ డిసైడ్ అయిపోయి unplanned trip అనమాట. అందుకని సాటర్డే ఆఫ్టర్నూన్ లంచ్ చేసుకున్న తర్వాత బయలుదేరిపోయాము. అలానే సాటర్డే కదా ఎలాగో మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, సిటీ దాటిన తర్వాత yadagiritemple ఉంది, అవి కూడా చూసుకుందాము అనేసి బయలుదేరాము. ఈసారి జర్నీకి మా బుడ్డోడు కూడా ఉన్నాడు, వీడితో ఫుల్ టైం పాస్ అయిందండి. అసలు సిటీ దాటామో లేదో అక్కడి నుంచి వర్షం పడడం అని స్టార్ట్ అయిపోయింది. అసలు వర్షము ఆగిందే లేదండి, మేము టెంపుల్కి వెళ్ళే వరకు పడుతూనే ఉంది. టెంపుల్ దగ్గరకు వచ్చాము అనుకుంటున్నప్పుడు కొంచెం వర్షం తగ్గిందనమాట. ఓకే వర్షం తగ్గుతుంది కదా అనేసి ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయాం. ఇక్కడ చూడండి, మనకి రైట్ సైడ్లో కనిపిస్తూ ఉంటుంది టెంపుల్, హైవే మీదకే కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇలా టెంపుల్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఇంకా వర్షం చాలా వరకు తగ్గింది. మేము లాస్ట్ ఇయర్ యాదగిరి వెళ్ళినప్పుడు ఆ టెంపుల్ కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. అప్పుడు అనుకున్నాం ఈ టెంపుల్కి ఒకసారి మళ్ళీ విజిట్ చేయాలి అనేసి. మేము వెళ్ళింది సాటర్డే ఈవినింగ్ కదా. లైటింగ్ ప్రతిరోజు అలానే ఉంటుందా లేకపోతే సాటర్డేనే అలా ఉంటుందా అయితే మాకు ఐడియా లేదు. మేము వెళ్ళిన రోజు మాత్రం ఫుల్ లైటింగ్ తోటి చూడడానికి అసలు ఎంత బాగుందో లోపలంతా. ఇంకా ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి మనం స్టెప్స్ ఎక్కుతూ టెంపుల్కి వెళ్ళొచ్చు. ఇక్కడ స్టెప్స్ కూడా ఒక త్రీ హండ్రెడ్ వరకు స్టెప్స్ ఉన్నాయి. మేమైతే స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళలేదు, కార్ పార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి డైరెక్ట్గా టెంపుల్లోకి ఎంట్రన్స్ ఉందన్నమాట. అటు సైడే వెళ్ళిపోయాము. చూడండి ఇక్కడ ఇదంతా కార్ పార్కింగ్ ప్లేస్, వెనక టెంపుల్. జనరల్గా సాటర్డే చాలా క్రౌడ్ ఉంటుందంట. ఆ రోజు వర్షం పడడం వల్ల క్రౌడ్ చాలా తక్కువగా ఉంది అని అన్నారు. అందులోనూ వర్షం అనేది చాలా హెవీగా పడుతుంది ఆ రోజు. కార్ పార్క్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా టెంపుల్లోకి ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయిపోయిన దగ్గరే మనకి టికెట్స్ తీసుకునే కౌంటర్స్ ఉన్నాయన్నమాట. అంటే ఇవి స్పెషల్ ఎంట్రీ టికెట్స్ కానీ దర్శనం స్పెషల్ దర్శనం కోసం వాటికి కౌంటర్స్ అనమాట. అలానే ప్రసాదం కౌంటర్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇందాక చెప్పాను కదండి మనకి ఎంట్రన్స్ ఇది అని. ఇక్కడ రథం బొమ్మ ఉంది కదా, ఈ రథం దగ్గర నుంచి బ్యాక్ సైడ్ అంతా మనం స్టెప్స్ ఎక్కే వే ఉందన్నమాట. ఇక్కడ స్వామివారి పాదాలు కూడా ఉన్నాయి చూడండి. చాలా పెద్ద పెద్ద పాదాలండి, అసలు ఎంత పెద్దయ్యో, ఎంత హైట్ ఉన్నాయో, అసలు ఎంత పొడవున్నాయో చూస్తుంటే నిజంగా చాలా బాగా అనిపించింది. ఇందాక స్టెప్స్ ఉన్నాయి అని చెప్పాను కదా, ఆ స్టెప్స్కి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. ఎగ్జిట్ కూడా ఇటే అవ్వచ్చు. చూడండి ఈ లైటింగ్ వేసి అసలు ఎంత బాగుందో అండి ఈ ఎంట్రన్స్ కూడా. ఇలా స్టెప్స్ ఎక్కి టెంపుల్ దగ్గరికి రావచ్చు. మేము ఇక్కడ ఎంటర్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయిందండి. అసలు ఎంత వర్షం అంటే చెప్పలేనంత వర్షం. జనరల్గా మొబైల్స్ అవి తీసుకెళ్ళడానికి ఎలో లేదు. ఇంకా వర్షం పడుతుంది కదా, మమ్మల్ని అక్కడ ఎవరు అడగలేదన్నమాట. అప్పుడు మా వారు ఇలా చిన్నగా ఒక బయట తీశారు, స్వామివారి బయట. మీరు కూడా చూసేయండి. ఇక్కడ స్వామిని మనం చాలా దగ్గర నుంచి చూడొచ్చు. ఇలా స్వామి దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత అద్దాల మండపం ఒకటి, ఇక్కడ బయట ఆంజనేయ స్వామిని కూడా మనం చూడొచ్చు. అటుపక్కనే చాలా పెద్ద గంట ఉంది. ఈరోజైతే గంట క్లోజ్ చేసింది.
పక్కనే ఇంకా పద్మనాభ స్వామిని చూద్దామనేసి ఇక్కడ వచ్చాము. మేము ఇక్కడ ఒక గోపురంలో నుంచి ఇలా లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ ఫ్లోర్కైనా వెళ్ళొచ్చు, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి అయినా స్వామిని చూడొచ్చు. ఇక్కడ చూడండి, గోపురాలు నాలుగు వైపులా ఉన్నాయన్నమాట, అన్నీ సేమ్గా ఉన్నాయి. లైటింగ్ తోటి అసలు ఈ ప్లేస్ ఎంత బాగుందో. ఇక్కడంతా మీకు కూడా ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. ఇక్కడ పద్మనాభ స్వామిని కూడా చూసిన తర్వాత బయట నరసింహస్వామి కూడా చూసుకొని ఇలా కిందికి వచ్చేసాము. ఇలా కిందికైనా రావచ్చు, అలా స్టెప్స్ మార్గం ద్వారా కిందకైనా రావచ్చు. ఇక్కడ నుంచి చూడండి టెంపుల్ ఎంత బాగా కనిపిస్తుందో, స్వామివారి నామాలు కానీ టెంపుల్ కానీ. నైట్ టైం అయితే చాలా బాగుంది. ఒకసారి పగలు వెళ్ళిన వాళ్ళు కూడా నైట్ టైం చూడాలి అనుకోవచ్చు అనమాట. చూడండి ఇక్కడ టెంపుల్ అసలు ఎంత బాగుందో లైట్లతోటి. ఇదండి స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్. అలానే ఇప్పుడు మాకు టైం సెవెన్ సెవెన్ థర్టీ అయింది. ఇంకా అక్కడి నుంచి యాదగిరి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ని కూడా చూద్దాము అనేసి బయలుదేరామన్నమాట. ఒకసారి చూడండి రైట్ సైడ్లో మనకి టెంపుల్ ఎంత బాగా కనిపిస్తుందో, swarnagiritemple. ఇంకా అది చూసుకొని ఇంకా వర్షం తగ్గిపోయింది కదా అనేసి ఇంకా ఇక్కడ నుంచి యాదగిరి మనకి చాలా దగ్గరండి. ఇలా యాదగిరి టెంపుల్కి మనం ఎంటర్ అయిపోయాము. టెంపుల్కి కాదు, టెంపుల్కి వెళ్ళే వేకి ఎంటర్ అయిపోయామన్నమాట. నైట్ టైం అండి, అసలు ఎవ్వరూ లేరు. ఫస్ట్ టైం మేము టూ త్రీ టైమ్స్ యాదగిరి నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్ళినా పగలే వెళ్ళాము, ఎప్పుడు నైట్ వెళ్ళలేదు. ఈసారి ఏంటో రెండు టెంపుల్స్ నైట్ టైమే చూడాలని అనుకున్నామేమో, మరి రెండింటికి అలానే కుదిరింది. ఒక్కరంటే ఒక్కరు కూడా లేరండి, అసలు ఆ వేలోనే లేరు. మేము అనుకున్నాము సాటర్డే కదా చాలామంది ఉంటారేమో అనుకున్నాం, కానీ అసలు ఎవ్వరూ లేరు. ఇంకా ఒకవేళ దర్శనం టైమింగ్స్ ఏమన్నా అయిపోయినాయేమో ఎయిట్ కల్లా అనేసి అనుకుంటూ ఉన్నాం అనమాట. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నైన్ నైన్ థర్టీ వరకు మనకి టెంపుల్ ఓపెన్ చేసి ఉంటుంది అని చెప్పారు. ఇక్కడ చూడండి టెంపుల్ మనకి నైట్ టైము సాటర్డే కదా లైటింగ్ వేశారు. అసలు ఎంత బాగుందో అండి. మిగతా రోజుల్లో ఈ టెంపుల్ కూడా లైటింగ్ వేస్తారో లేదో నాకైతే తెలీదు. మేము వెళ్ళిన రోజు మాత్రం టెంపుల్ కూడా చాలా బాగుంది లైటింగ్ వేసి. ఇక్కడ చూడండి మనకి ఎదురుగా ఉంది కదా, ఇక్కడ బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా గోపురం. ఇక్కడ నుంచి స్టెప్స్ ఎక్కైనా పైకి వెళ్ళొచ్చు, లేకపోతే ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి ఘాట్ రోడ్లో అయినా మనం పైకి వెళ్ళొచ్చు అనమాట. అలానే టెంపుల్ చుట్టూ ఎవరైనా గిరి ప్రదక్షిణ చేయాలి అనుకునేవారు ఇక్కడ స్టార్ట్ చేసి ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి మొత్తం కొండ చుట్టూ తిరిగి మళ్ళీ ఇక్కడికి వస్తే మన గిరి ప్రదక్షిణ అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు మేము ఘాట్ రోడ్లోకి ఎంటర్ అయిపోయాం అనమాట. ఈ ఘాట్ కూడా అసలు ఎవ్వరూ లేరు కదండి, చాలా బాగా ఉంది. మేము అలా ఎంజాయ్ చేస్తూ ఇలా పైకి వచ్చేసాము టెంపుల్ దగ్గరికి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక టూ త్రీ వెహికల్స్ కనపడ్డాయి అనమాట. ఓకే టెంపుల్ ఓపెన్లోనే ఉంది అని మళ్ళీ అప్పుడు అనిపించింది అనమాట. చూడండి ఇక్కడ ఘాట్ రోడ్ నైట్ ఎంత బాగుందో. ఇలా టెంపుల్ దగ్గరికి వచ్చేసాము.
టెంపుల్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మనకి పార్కింగ్ కోసం కింద పార్క్ చేసుకుంటే ఫ్రీ అంటండి. అక్కడి నుంచి ఫ్రీ బస్సులు వస్తాయంట. లేదు అంటే మనం డైరెక్ట్గా కార్ని పైకి తీసుకెళ్ళాలి అంటే ఫైవ్ హండ్రెడ్ పే చేస్తే ఘాట్ రోడ్లోకి అలో చేస్తారు. ఇక్కడ పార్కింగ్, బస్ స్టాండ్ ఇక్కడే ఉంటుంది. వెనక సైడ్ టెంపుల్ ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి ఇంక మనకి ఫోన్ అనేది అలో ఉండదన్నమాట. మేము ఇంకా ఫోన్లన్నీ ఇక్కడ కార్లోనే పెట్టేసి స్వామివారి దర్శనానికి వెళ్ళిపోయాము. రెండు టెంపుల్స్లో మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వర్షం పడటము, అలానే ఈవినింగ్ టైం అయ్యేసరికి అంత రష్ లేదు, చాలా ఫ్రీగా yadagiritemple అలానే జరిగింది. వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కూడా దర్శనం అలానే జరిగింది. yadagiritemple పగలు కంటే రాత్రిపూట చాలా బాగుందండి. అసలు ఒకసారి ఎవరైనా కుదిరితే నైట్ టైం వెళ్ళడానికి ట్రై చేయండి. ఫస్ట్ టైం అండి యాదగిరిగుట్ట టెంపుల్లో ఇంత ప్రశాంతంగా నిదానంగా ఎటువంటి రష్ లేకుండా దర్శనం చేసుకుంది అంటే ఇదే ఫస్ట్ టైం అని చెప్పచ్చు. ఈ ఎక్స్పీరియన్స్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఓకే అండి, మాకైతే ఈరోజు సాటర్డే వెంకటేశ్వర స్వామి అలానే నరసింహస్వామి దర్శనము చాలా బాగా జరిగింది. ఇంకా మేము వెళ్ళాలి అనుకుంది లక్నవరం లేక్కి. లక్నవరం లేక్ కంటే ముందు ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేం ప్లేసులు చూసాము అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu Ammayi. Thank you.